హాయ్ హలో అండి, నేను మీ Shweta. Welcome to my YouTube channel Ammayi gari vantalu. Today recipe is kobbari chutney. Kobbari chutney రైస్లోకి, రోటీలోకి, టిఫిన్స్లోకి బాగుంటుంది. దాని తయారీ విధానం చూద్దాం. Let us start the recipe. ముందుగా ఒక గిన్నెలో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, శనగబ్యాలను వేసి ఫ్రై చేసుకోవాలి. అవి వేగాక కట్ చేసుకున్న వన్ మీడియం సైజ్ ఆనియన్ని వేసి ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ వేగాక ఐదు నుండి ఆరు జీడిపప్పు పలుకులు, పచ్చిమిర్చి లేదా ఎండుమిర్చినైనా వేసుకోవచ్చు. జీడిపప్పు పలుకులు వేయడం వలన కొబ్బరి చట్నీ టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు అందులో చిన్నగా కట్ చేసుకున్న వన్ మీడియం సైజ్ టమాటాను వేసి లిడ్ క్లోజ్ చేసి మగ్గించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి టమాటా మగ్గిందో లేదో చెక్ చేసుకోవాలి. చూడండి, టమాటా ఎంత చక్కగా మగ్గిందో. ఇప్పుడు దించేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని చల్లారనివ్వాలి. ఇది చల్లారాక ఒక మిక్సీ జార్లో స్మాల్ పీసెస్గా కట్ చేసుకున్న ఒక పచ్చి కొబ్బరి, చల్లారిన మిశ్రమం, పొట్టు ఒలుచుకున్న నాలుగు నుండి ఐదు వెల్లుల్లి రెబ్బలు, చింతపండు, రుచికి సరిపడా ఉప్పును వేసి ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. పోపు గిన్నెలో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, జీలకర్ర, మినపబ్యాలు, శనగబ్యాలను వేసి స్పూన్తో కలుపుకోవాలి. అవి వేగాక కరివేపాకు రెబ్బలు, ఎండుమిర్చిని వేసి స్పూన్తో కలుపుకొని పోపుని కొబ్బరి పచ్చడిలోకి వేయాలి. అంతే, కొబ్బరి పచ్చడి రెడీ. ఇలా చేసి పెట్టండి, పిల్లల నుండి పెద్దల వరకు చాలా ఇష్టంగా తినేస్తారు. మీకు ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేయండి. మీ లైక్ నాకు బూస్టప్ని ఇస్తుంది. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైతే రెసిపీని ట్రై చేసి ఫీడ్బ్యాక్ రూపంలో నాకు కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.